హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీకు 9 రోజులలో 3 లక్షలు ఈ ఇల్లు వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. ఇది మాత్రం అస్సలు వదులుకోకు, నన్ను నమ్మి ఒక్కసారి వినమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలని అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను అయితే వినడం స్టార్ట్ చేయండి. ఇంకా బాబాగారి సందేశం విషయానికి వస్తే, తల్లి 9 రోజులలో మీకు 3 లక్షలు అందేలా చూస్తాను. ఆ 3 లక్షలు నీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చేలా చూస్తాను. అమ్మా, ఇది మాత్రం నువ్వు అస్సలు వదులుకోకు, ఒక్కసారి నన్ను నమ్మి చూడమ్మా అని చెప్పి బాబాగారు ఎందుకు తెలియజేయాలని అనుకుంటున్నారో మీరు ఇది పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. అసలు 3 లక్షలు ఏంటి, అవి ఇల్లు ఎత్తుకుంటూ ఎందుకు వస్తాయి అనేది కూడా పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన భవిష్యత్తు కోసమే, అందులో మనకి తెలియని ఒక ఆంతర్యం అనేది దాగి ఉంటుంది అని చెప్పి మనందరం కూడా ఖచ్చితంగా నమ్మి తీరాలి. కాబట్టి తల్లి, ప్రస్తుత రోజులలో నీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా గమనిస్తూనే ఉన్నాను. నీ యొక్క చిన్న చిన్న కోరికలను తీర్చుకోవడం కోసం ఎంతో కష్టపడుతున్నావు. ఎంత కష్టపడినా కూడా వచ్చిన రూపాయి ఎలా వస్తుందో ఎలా వెళ్ళిపోతుందో కూడా అర్థం కాని తీన పరిస్థితిలో బతుకుతున్నావు. మనిషిగా పుట్టినందుకు చిన్న చిన్న కోరికల్ని కూడా తీర్చుకోలేకపోతున్నాను బాబా అని చెప్పి ఎంతో ఆశగా అడుగుతూ ఉన్నావు. ఏ ఆశలు తీరని ఒంటరి పక్షిలాగా బ్రతుకుతున్నావు. బిడ్డ, ప్రతి మనిషికి కూడా కోరికలు అనేటివి చాలా సర్వసాధారణం. మనిషిని ఆశ అనేది బ్రతికిస్తూ ఉంటుంది. అటువంటి ఆశలు పెట్టుకోవడం తప్పు కాదు తల్లి. ఆశలు తీర్చడం కోసం, ఆ ఆశలని తీర్చుకోవడం కోసం, ఆ కన్న కలలు నిజం చేసుకోవడం కోసం దేనికైనా కానీ డబ్బు చాలా అవసరం. కానీ ఇప్పుడున్న ఈ ప్రస్తుత కాలంలో నువ్వు ఒక్క రూపాయి కోసం ఆశపడి ఎంతోమందికి అప్పులు ఇచ్చి ఉంటావు. ఆ అప్పులు నీకు తిరిగి రాక చాలా కష్టపడుతూ ఉంటావు. లేదా చేస్తున్న వ్యాపారంలో కలుసుబాటు లేక ఇబ్బంది పడుతూ ఉంటావు. లేదా నువ్వే వేరే వాళ్ళకి అప్పు కడుతూ ఉండి ఉంటావు. కొన్ని అవసరాల నిమిత్తం నీవు ఏదైనా వస్తువు కొనడం లేదా ఇల్లు కొనడం ఇలా చేసి వచ్చిన ధనాన్ని దానికి నువ్వు కట్టేస్తూ ఉంటూ ఉంటావు. ఇలా నీ చేతిలో డబ్బు అనేది వెళ్ళిపోతూ ఉంది. కానీ ఇప్పుడు నేను చెప్పింది నువ్వు చెప్పినట్టుగా చేస్తే గనక నీ ఇల్లు వెతుక్కుంటూ 3 లక్షలు వస్తాయమ్మా. ఇది ఒక నిజ జీవితంలో జరిగిన సంఘటన. దీనికోసం నువ్వు పెట్టే పెట్టుబడి ఏంటి అంటే గనక పూర్తిగా నీ యొక్క నమ్మకం మాత్రమే అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నమ్మకం అనేది మనిషి జీవితాన్ని, మనిషి యొక్క ఆశను బలపరుస్తుంది అని చెప్పి నువ్వు నమ్మి తీరాలి తల్లి. ఎందుకంటే ఇది నిజ జీవితంలో జరిగిన ఘటన. ఒక ఊరిలో ఒక అమ్మాయికి చాలా డబ్బు అవసరం వచ్చింది. తను ఒక ఇల్లు కొనుక్కునే నిమిత్తము ఎంతో డబ్బును చెల్లించి ఉండగా తన యొక్క అవసరానికి ఒక 3 లక్షల డబ్బు అవసరం వచ్చింది. ఆ 3 లక్షల డబ్బు కోసం ఎంతో మందిని అడిగింది. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే గనక ఆ 3 లక్షలు తను వేరే వారికి ఒక నెల క్రితం అప్పు ఇచ్చింది. అప్పు ఇచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా డబ్బుని నాకు ఇవ్వు అంటే వారు ఇవ్వడం లేదు. కానీ ఆ అమ్మాయికి ఆ 3 లక్షలు ఇప్పుడు రిజిస్ట్రేషన్ కోసం అవసరమయ్యాయి. కానీ ఆ అప్పు తీసుకున్న వాళ్ళు మాత్రం ఇప్పుడు మా దగ్గర లేవు అని చెప్పి చెప్పడంతో ఆ అమ్మాయి చాలా బాధ, చాలా నిరాశ పడింది. ఎంతో మందిని అడిగి చూసింది. కానీ అప్పుడు ప్రస్తుత రోజులలో అందరూ కూడా వారి అవసరాల కోసం ధనాన్ని ఉపయోగించుకోగా ఆ అమ్మాయికి మాత్రం ఎక్కడ డబ్బు పుట్టలేదు. ఇక తను ఖచ్చితంగా 9 రోజులు ఆ యొక్క విశ్వాన్ని నమ్ముకొని విశ్వం నాకు డబ్బు ఆ అమ్మాయి చేత ఇప్పిస్తుంది అని చెప్పి ఒక సంకల్పాన్ని చూసి చెప్పుకొని తను చేసిన పని ఏంటి అంటే కనుక ఒక తెల్లటి పేపర్ తీసుకొని, అంటే ఏదో ఒక పుస్తకాన్ని తీసుకొని ఆ పుస్తకంలో గ్రీన్ కలర్ ఇంకుతోటి, అంటే పచ్చ ఇంకుతోటి 9 రోజులు నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది, నేను చాలా అదృష్టవంతురాలిని అని చెప్పి బ్రహ్మ ముహూర్తంలో ఉదయం 3:45 నుంచి 5:30 లోపు బ్రహ్మ ముహూర్తంలో తను చక్కగా స్నానం చేసి బాబాగారి ముందు దీపం పెట్టి బాబాగారి ముందే కూర్చొని ఆ పుస్తకంలో 9 రోజులు ఈ నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది అని చెప్పి కొంతమంది ఇంగ్లీష్లో కూడా రాసుకోవచ్చు, I'm lucky person అని చెప్పి ఆ అమ్మాయి 9 రోజులు 9 సార్లు, అంటే మొదటి రోజు మొదటి 9 సార్లు, రెండవ రోజు 9 సార్లు, మూడవ రోజు 9 సార్లు, నాలుగవ రోజు 9 సార్లు, ఐదవ రోజు 9 సార్లు, ఇలా 9 రోజులు 9 9 సార్లు రాసింది. ఇలా రాసిన తర్వాత సరిగ్గా 9వ రోజు సాయంత్రం ఎవరైతే తనకు 5 లక్షలు ఆ 3 లక్షలు ఇవ్వాలో ఆ 3 లక్షలు తన ఇల్లు వెతుక్కుంటూ వచ్చి వడ్డీతో సహా ఇచ్చి వెళ్ళారు. ఇక్కడ ఆ అమ్మాయి పెట్టిన పెట్టుబడి ఏంటి అంటే గనక విశ్వం మీద భారాన్ని వదిలేసేసి ఆ అమ్మాయి అనుకున్నది ఏంటి అంటే గనక ఎవరైతే నా దగ్గర అప్పు తీసుకున్నారో వారు వడ్డీతో సహా నాకు ఇచ్చి వేయాలి అని సంకల్పం, తన యొక్క సంకల్పం సిద్ధిస్తుంది అని చెప్పి తన మీద తాను నమ్మకాన్ని పెట్టుకొని విశ్వాన్ని కూడా నమ్ముకొని ఈ యొక్క సంకల్పాన్ని ఆ అమ్మాయి 9 రోజులు బ్రహ్మ ముహూర్తంలో చేసింది. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో సకల దేవతల యొక్క ఆశీర్వచనాలు ఉంటాయి. బ్రహ్మ ముహూర్తంలో పెట్టే దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఆ దీపపు వెలుగులో ఏ సంకల్పం అయితే మనం చెప్పుకుంటామో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి విశ్వానికి కూడా, అంటే ఆ సంకల్పం నెరవేర్చుకోవడానికి విశ్వం యొక్క సపోర్ట్ కూడా ఉంటుందని చెప్పి ఆ అమ్మాయి బలంగా నమ్మింది. కాబట్టే ఆ అమ్మాయికి 9వ రోజు సాయంత్రానికల్లాతో కూడా డబ్బు చేతికి వచ్చాయి. అలాగే తల్లి, నువ్వేదైనా కోరుకో, కేవలం 3 లక్షలు మాత్రమే కాదు, నువ్వు కోరుకునే కోరికలు న్యాయం ఉండాలి. నీ దగ్గర అప్పు తీసుకొని వెళ్ళిన వారు ఎంతైతే తీసుకొని వెళ్ళారో అంత ఇవ్వాలి అని చెప్పి నువ్వు నమ్మి తీరాలి. నువ్వు ఏదైతే వస్తువు కొనాలి అని అనుకుంటున్నావో, డబ్బైనా, బంగారమైనా, కారైనా, ఇల్లైనా, ఏదైనా సరే నువ్వు కావాలని చెప్పి కోరుకుంటే అది నీకు దక్కి తీరుతుంది అని చెప్పి నువ్వు నమ్మి తీరాలి. మొదట నిన్ను నువ్వు నమ్మి తీరాలి. అలాగే నువ్వు 9 రోజులు కూడా బ్రహ్మ ముహూర్తంలో చక్కగా లేచి స్నానం చేసి బాబాగారి ముందు దీపాన్ని పెట్టి ఆ దీపపు వెలుగులో నువ్వు విశ్వాన్ని కోరుతూ నువ్వు ఏదైతే జరిగి తీరుతుందని అనుకుంటున్నావో, నేను అది నాకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది, I am lucky person అని చెప్పి రాసుకుంటే కనుక 9 రోజులలో నీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. నీ ఇంటికి వెతుక్కుంటూ అది వచ్చి తీరుతుంది తల్లి. అది 9 రోజులు అయితే 9 రోజులు, కొంతమందికి 11 రోజులు జరుగుతుంది, కొంతమందికి 21 రోజుల్లో జరుగుతుంది, కొంతమంది 41 రోజులు జరుగుతుంది. ఒకవేళ ఆలస్యమైంది అని చెప్పి కంగారు పడవద్దు. ఎందుకంటే కొంచెం ఆలస్యమైనా కూడా నీకు విశ్వం గనక సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. విశ్వం నీకు సపోర్ట్ చేస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో సకల దేవతల యొక్క ఆశీర్వచనాలు అనేటివి నీ పైన ఉండటం వలన నువ్వు ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. అది నువ్వు తెల్లటి కాగితం మీద రాయాలి, పచ్చ ఇంకుతోనే రాయాలి, నువ్వు లక్కీ పర్సన్ అని చెప్పి రాయాలి, నువ్వు అనుకున్నది జరిగింది అని చెప్పి అని కూడా నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది అని చెప్పి రాయాలి అని చెప్పి తప్పకుండా గుర్తుపెట్టుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం విన్నప్పుడు కొంతమందికి ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతాయి. ఆహా, నేను నిన్నే అనుకున్నాను, ఇది నాకు జరిగిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు కొంతమంది. దేన్నైనా కానీ బలంగా నమ్ముతారు, దానికి విశ్వం కూడా సపోర్ట్ చేస్తుంది. అందుకని తదాస్తు దేవతలు ఉంటారు. బ్రహ్మ ముహూర్తంలో సంధ్యా సమయంలో ఏ మాత్రం మాడితే ఆ మాట అనకూడదని చెప్పి చెప్పి పెద్దలు అంటూ ఉంటారు. విశ్వాన్ని కూడా మనం నమ్మి తీరాలి. విశ్వం అనేది అంతటా వ్యాపించి ఉంటుంది కాబట్టి, విశ్వం సకల దేవతలు ఆశీర్వచనాలు ఉంటాయి కాబట్టి వాటితో పాటు బ్రహ్మ ముహూర్తాన్ని తోడు చేసుకొని నువ్వు విశ్వానికి అప్పచెప్పే ఏ సంకల్పమైనా కానీ జరిగి తీరుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఇది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా చేసి చూడండి, మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు వస్తుంది. బాబాగారు మీకు ఆ మార్పు వచ్చేలా చూస్తారు. ఖచ్చితంగా నమ్మకంతో చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. మరి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారిగా సాయిబాబా ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ను యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేటివి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుంటే తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఇప్పుడైతే మీరు కంపల్సరీ ఈ విధంగా చేయండి. బ్రహ్మ ముహూర్తంలో లేచి కంపల్సరీగా ఈ విధంగా చేసుకోండి. కంపల్సరీ చేసుకున్న వారికి కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. కొంతమందికి 11 రోజులలో జరుగుతుంది, కొంతమందికి 9 రోజుల్లో జరుగుతుంది. కొంతమేళ ఆలస్యమైందని కంగారు పడవద్దు. ఎందుకంటే కొంచెం ఆలస్యమైనా కూడా మీకు విశ్వం కనుక సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. విశ్వం నీకు సపోర్ట్ చేస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో సకల దేవతల యొక్క ఆశీర్వచనాలు అనేటివి నీ పైన ఉండటం వలన నువ్వు ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. అది నువ్వు తెల్లటి కాగితం మీద రాయాలి, పచ్చ ఇంకుతోనే రాయాలి. నువ్వు లక్కీ పర్సన్ అని చెప్పి రాయాలి. నువ్వు అనుకున్నది జరిగింది అని చెప్పి కూడా రాయాలి. నేను అనుకున్నది అనుకున్నట్టు జరిగింది అని రాయాలి అని చెప్పి తప్పకుండా గుర్తుపెట్టుకో అని చెప్పి ఈరోజు మనకు మంచి చాలా చక్కటి సందేశాన్ని అయితే ఈ సందేశం విన్నప్పుడు మనకు కొంతమందికి ఆశ్చర్యంగా కూడా అనిపించవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనకు అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతాయి. ఆహా, నేను నిన్ననే అనుకున్నాను, ఇది నాకు జరిగిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొంతమంది దేన్నైనా కానీ బలంగా నమ్ముతారు, దానికి విశ్వం కూడా సపోర్ట్ చేస్తుంది. అందుకని తదాస్తు దేవతలు ఉంటారు. బ్రహ్మ ముహూర్తంలో సంధ్యా సమయం.